తెలియజేస్తూ, అంకిత భావంతో పనిచేసేటువంటి లేదా బాధ్యతతో పనిచేసేటువంటి ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైన వృత్తిగా అనేక సందర్భాల్లో మనం చర్చించుకుంటున్న సందర్భం. అందులో భాగంగానే ఇప్పుడు శ్రీనివాస్ గారు, నవీన్ గారు కూడా మీ మీ మధ్యలో మన మధ్యలో వారు మాట్లాడినట్టు ఒక గుర్తింపు ఈ సమావేశం ద్వారా రావడం అంటే వారు చేస్తున్నటువంటి పనికి అంకిత భావంతో చేసేటువంటి పనికి గుర్తింపుగా నేను భావిస్తా ఉన్నాను. టీచర్స్ చేస్తూ సందర్భంగా వారు మాట్లాడినటువంటి సందర్భం రావడం, అలా అందరికీ అవకాశం ఇవ్వడానికి రావడానికి ఈ వేదిక సరైనది అయినప్పటికీ సమయభావం వల్ల ఒకరిద్దరితో మాట్లాడించే కార్యక్రమం చేస్తున్న సందర్భం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఓ టీచర్గా సమాజ సేవలో, సాంఘిక దురాచార రూపుమాపడంలో వారు చేసేటువంటి సేవలకు గుర్తింపుగానే ఉపరాష్ట్రపతిగా తర్వాత రాష్ట్రపతిగా ఎంపికైనటువంటి సందర్భం. మరి వారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా కూడా మనం ఈ టీచర్స్ డేని జరుపుకొని వారు చేసేటువంటి సేవలకు గుర్తింపుగా ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కాబడిన వారిని చూసి మరికొందరు స్ఫూర్తిగా తీసుకొని వారు కూడా ఆ అవార్డు అందుకోవడానికి కోసం మేలైనటువంటి సేవ చేయడానికి అవకాశం ఉండే విధంగా చేసేటువంటి కార్యక్రమం మనం జరుపుకోవడం అనేది ఆనవాయితీ కావచ్చు, ప్రతి ఏటా జరిగేటువంటి కార్యక్రమం. మారుతున్నటువంటి విద్యా విధానానికి విధానానికి అనుగుణంగా మనం కూడా మారవలసిన అవసరం వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం సైతం గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చేటువంటి సందర్భాన్ని మేము చదువుకునేటప్పుడు, మా తల్లిదండ్రులు చదువుకునేటప్పుడు ముందుగా పెద్ద బాల శిక్ష నుంచి మొదలు పెట్టుకునే సందర్భం ఉంది. ఇప్పుడు టెక్నాలజీ మారుతున్న సందర్భంలో ఓ ఆనాటి సామెతలు, ఆరోగ్యమే మహాభాగ్యము, మితాహారం తినాలి, పరిశుభ్రంగా చేతులు కడుపులు, ఇవన్నింటినీ మనం ఆ రోజు నుంచి మారుతూ ట్రెండింగ్ మారుతూ విద్యా విధానంలో టెక్నాలజీ వైపు మారుతున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు బాగా ఆలోచనతో విద్యాశాఖను తన దగ్గరనే పెట్టుకొని విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకురావాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద కుటుంబాలకు సంబంధించిన వారికి ఉన్నతమైన విద్యను ఎలా అందివ్వాలని చెప్పినటువంటి ఆలోచన చేస్తున్నాం. నాకు బాగా గుర్తు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు నీళ్లు నిధులు నియామకాలు చెప్పిన అధికారులు వచ్చిన తర్వాత ఒక్క టీచర్స్ కూడా డిఎస్సి ద్వారా మనకి ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఆ పది సంవత్సరాలు ఆ పది సంవత్సరాలు ఎవరికి కూడా ప్రమోషన్స్ కూడా లేనటువంటి సందర్భం. మొట్టమొదలు పదకొండు వేల పైచిలుకు టీచర్స్ డిఎస్సి ద్వారా ప్రభుత్వ స్కూళ్ళలో పంపి విద్యా విధానంలో విద్య అందరికీ అందేటువంటి కార్యక్రమం చేయడంతో పాటు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్సే కానీ, ఈరోజు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్సే కానీ, లేదు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి బదిలీలు కానీ, అంటే టీచర్స్ యొక్క హక్కులను కాపాడే బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సందర్భంలో టీచర్స్ హక్కులకు ఎక్కడ భంగం కలిగినా సందర్భం వచ్చినప్పుడు మేము సైతం ఇన్వాల్వ్ అవుతున్నటువంటి సందర్భంలో ఇదంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు చక్కటి విద్యాబోధన రావాలని చెప్పినటువంటి ఒక ఆలోచన చేయడంలో లక్ష్యంగానే చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వాటి సందర్భంగా చెబుతూ, ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది తీసుకురావడం ఒక గొప్ప పథకం. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అంటే పేదలు పదో తరగతి లేదు కష్టంలో ఇంటర్మీడియట్ వరకు చదువుకొని చదువులు మానేసి ఆ ఆ కాలంలో బొంబాయి, భీవండి, బొంబాయి అని గల్ఫ్ అనేటువంటి పరిస్థితి నుంచి మానుకోవాలని చెప్పండి. ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకురావడం వల్ల అనేక మంది పేదల ఇళ్లల్లో ఇంజనీర్లు, అనేక మంది లాయర్లు, అనేక మంది ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి అవకాశం ఏర్పడిన సందర్భంలో విద్యా విధానంలో మార్పులు తీసుకురావాలని చెప్పని గురుకులాల్లో చదువుతున్న పేద పిల్లల కోసం కూడా కాస్మెటిక్ ఛార్జీలను పెంపొందించే కార్యక్రమం రెండు వందల శాతం డైట్ ఛార్జ్ ఫార్టీ పర్సెంట్ పెంచేటువంటి కార్యక్రమం చేయడం, ఈరోజు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేటువంటి కార్యక్రమం తీసుకుని వచ్చినప్పుడు రెండు వందల కోట్లతో ఇరవై ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో నిర్మాణం చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులు ఒకే ప్రదేశంలో అని చెప్పినప్పుడు మన జిల్లాలో కూడా వేములవాడ రెండు వందల కోట్లు రెండు వందల కోట్లతో ఒక స్కూల్ మంజూరైన సందర్భంలో ఏటీసీ కూడా మంజూరు చేసిన సందర్భంలో ఇక్కడ కూడా కొంచెం తగలబిల్ల కూడా ఇంకో ఏటీసీ సంబంధించిన అడ్మిషన్ తీసుకున్నట్టున్నాం.
ఇప్పుడు నాకు కాదు, ఓన్లీ
రుద్రకి సంబంధించి ఏటీసీ ఈ నెలలో టెండర్స్ కూడా కాబోతా ఉన్నాయి. పాత ఐటీఐ దగ్గర అడ్మిషన్ తీసుకుంటున్నారు. ఇక్కడ A T C advance technology centre
admission one seventy four members already అయిపోయింది ఏటీసీ.
ఇక్కడ అంటే గతంలో ఎనభై.